ఆనాటి కాలం లోపల కనుకనేమి దాసి బిడ్డలు ధర్మకాంతలు ఏనాడు ఒక తల్లి మైల పిల్లల మైల పాల కడిగిండ్రు. ఆకలైన పిల్లగళ్ళ కనుకనేమినైనా పాల కుదురులేసి కేవు కేవని కేవుతనాదాలు ఎత్తండ్రి. అయ్యయ్యో సెల్లెలా, ఈ పుట్టిన పిల్లగల్ల తల్లి ఒడి లోపల పెట్టినట్టు ఉంటే సనిపూరి పాలిచ్చి ఏనాడు ఒక పొత్తి బట్టల వండ పెడుతుందా అని హలో దర్శాని వేడికి రారాము, దర్శాని వేడికి రారాము. అయ్యో వాళ్ళు ఏడో వచ్చినారు రామరాము. అయ్యో రామ కన్న తల్లి ఓ మాయరా,
రామమ్మ కన్న తల్లి ఓ మాయరా,
నువ్వు కోరుకున్నట్టుగానే ఓ మాయలో, కొడకల్లా పుట్టినాడు ఓ మాయరా.
కట్టుకోవాలా?
కొడగల్ల కొట్టినాడే ఓ మాయరా.
నా బిడ్డ నువ్వు కోరుకున్నట్టు నీకు కొడుకు పుట్టిండు, అవని కట్టమా నీకు తలమాదా
ఆ
ఎప్పుడు కడతారు? అవన్నీ బాంచను నువ్వు కోరుకున్నట్టు నీకు ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు, ఒక బిడ్డ పుట్టింది. పిల్లగాళ్ళు పాలకు లేచి ఏడుతాండ్రు, అవి పాలు పడ్డా పిల్ల కొన్ని పాలు ఈ పాలు
అయ్యో పాలు వాళ్ళంటే ఎట్లా నేను ఎట్లా పడితే పాలు
ఇప్పుడు
దుబ్బాన ఎట్లా పడితే పాలాట చెప్పే.
దుబ్బ నాకు
ఏం తింటే ఏ ఏం తింటేనే తెల్లలు కలిపితే
ఏం ప్రకారం నువ్వు అంటావు? <laughs>
అబ్బో ఒక్క ఒక్క రెండు మూడు తీసుకొచ్చి నీ బాంచను ఒకసారి పిల్లలు ఒక్క రెండు మూడు తీసుకో పాలు. పోరగాన్ని ఏడుతాను నీ బాంచను తీసుకో.
మా గున్న పెడతాను బాగా మా గున్నవ
అమ్మా దాసిరారా పిల్లలకు పాట
నువ్వు ఇప్పుడు ఎత్తే కాలు పోయి పాడైతుంది అవ్వ, నాది పోయి పాడైతే మంచిగా కట్టుకోవాలి.
చలి పెడుతుంది.
బాలంత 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 ఎత్తు ఉండాలి.
ఏముంది
అన్ని పోయి
అవ్వ నీ బాంచను
మెల్లగానే ఉలేసావు
ఇసోట ఆడలు ఎందుకు కనాలి
ఎందుకు కానందా?
మరి? లేకపోతే మంచిగా ఎత్తుకో, గట్టిగా ఎత్తుకునే రీతిలో మనవాడు నీ రీతిలో.
అయితే అయితే
మరి దాచిన పోతే ఎత్తుకుంటే ఏం జరుగుతుంది?
కొన్ని పాలియావా
ఒక్కళ్ళని ఎత్తుకోయే దాసి, నువ్వు బాగా ఎగురుతున్నావు.
ముగ్గు.
పోరడు బాబు ఎటువంటి గట్టిగా నువ్వు ఎత్తుకుంటే రీతిలో మనవాడా.
కాదు విషయం మీరు తిరగాలి.
పోరడు ఎటన్నా కానీ ఎటన్నా పీకనా పోరడు.
కాళ్ళంతలు అయితే చేతులంతలు అయితే
సరే పర్వాలేదమ్మా. ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలకు పాట పాడిరు, జోల పాట లాలి పాట
అయ్యో my మోటు పాడైతాయి, మేము దాచున్నాం కదా, మాకు పాటలు వచ్చి పాడైతాయి, మోటు ఉంటాయవ్వా.
ఇగో మేము పాడతాం కానీ మమ్మల్ని ఏమనుకున్నాం.
ఏమో
పాడు.
పాడమంటావా?
పాడు పాడు.
పాడతాం. ఓ బేబీ నీ మీద బెంగపడ్డా, నా మీదనే పాడతాం.
ఏ కాదమ్మా.
మంచిగా వాడాలి పాట. ఓ బేబీ నీ మీద బెంగపడ్డా, నావెందుకు పడతారు పాడుకోవాలి మీరు?
మంచిగుంది అయ్యా. సరే పర్వాలేదమ్మా. ఆనాడు చంద్ర చంద్రవాది దేవి ఏమన్నది ముగ్గురు పిల్లగాళ్ళ ఎత్తుకున్నది కన్నా తల్లి చంద్రవాది.
నా తల్లి చంద్రవతి దేవి దైవమా, తల్లి చంద్రవతి దేవి గర్భం లోపల కోరుకున్నట్టు ఇద్దరు కొడుకులు ఎప్పుడు పుట్టినో ఒకనొక బిడ్డ పుట్టంగా కన్న తల్లి చంద్రవతి దేవి ఎప్పుడు మూర్ఛనుంది. ఏడుగురు దాసలు కళ్ళ యోచిన మక్కల చెల్లె ఏలమ్మ తల్లి గర్భం లోపల కొడుకులే పుట్టిన బిడ్డలే పుట్టేలా అని చూసుకుంటా వచ్చే వరకు కన్న తల్లి గర్భం లోపల ఇద్దరు కొడుకులు పుట్టంగా ఆడపిల్ల ఎప్పుడు పుట్టింది. ఆ తల్లి చంద్రవతి మూడు గంటలకు మూర్ఛనుంది. ఏడుగురు దాసులు తల్లి మీద వాపాలి పిల్ల మీద వాపాలని పుట్టిన పిల్లగాన్ని ఎత్తుకొని కన్న తల్లిని తోలుకొని దారారు బండలు ఎప్పుడు వస్తున్న తల్లి మీద వాపుతున్నారు, పిల్ల మీద వాపుతున్నారమ్మా. ఆ తల్లి మీద వాపు పిల్ల మీద వాపి అడవుని పెట్టి పుట్టిన పిల్లగాన్ని ఎత్తుకొని కన్న తల్లిని తోలుకొని లోగిళ్ళ వేడికి ఎప్పుడు వస్తున్నారు. లోగిళ్ళ వేడికి వచ్చే వరకు ఏడుగురు దాసులు ఏమన్నారు, అమ్మాయి యొక్క కొడుకుని యొక్క బిడ్డని ఎత్తుకోమని కన్న తల్లి చేతిలోపల ఎప్పుడు పెడుతున్నారట. ఆ కన్న తల్లి చేతి లోపల పెట్టాను. కన్న తల్లి ఏమన్నా దాసి బిడ్డల ధర్మకాంతల నా కొడుకులు నాకు బిడ్డ పుట్టిన సంగతి నా భర్త తెలియదు కావచ్చు. నా భర్త రాజుల కత్తిరికాలం నా భర్తను తొలగరమ్మా అని ఎప్పుడు దాసులకి ఎప్పుడిందో. ఆ ఏడుగురు దాసి బిడ్డలు ధర్మకాంతలు గిరి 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 రాజుల కత్తిరికాడికి వచ్చారు. వాళ్ళ పని తిరిగి వందనాలు పెట్టి దాపలు తిరిగి దండాలు పెట్టు అయ్యా రాజవర్యా, ఇవాళ కోరుకున్నట్టు కొడుకులు పుట్టిరు. కన్న తల్లి గర్భంలో ఒక బిడ్డ పుట్టింది, కొడుకులు ఉన్న బిడ్డ పుట్టిందని చెప్పంగా. అందుకే అంటారు అయ్యా నాటికైనా ఈనాటికైనా రాజులకు సంభ్రమం వచ్చిన ఆగోదు, సంతోషం వచ్చిన ఆగోదే. రాజాన ఎవరో జాగంట కొట్టిడు కచ్చిరి బంధు పెట్టిన పట్నమే ప్రయాణం ఎప్పుడు దగ్గర పిలుచుకున్నాడు. ఏళ్ళ మీద ఉంగరాలు ఉంటే వర్గానం చేస్తున్నాడు. మీద లోపల బంగారు గొలుసులు ఉంటే బంగారు గొలుసులు దానం చేస్తున్నాడు. పట్నమే ప్రజలకి ఏమంటే చెప్తున్నావు, ఓ కొడుకు నాలుగు ఓ బిడ్డల నాకు ఏళ్ళ బిడ్డ కొడుకులు పుట్టిన బిడ్డ పుట్టింది నా బిడ్డ నా కొడుకు పుట్టినదాకా మొగారి ఇంట్లో కూడా పొగ వెళ్ళద్దు, అందరూ వచ్చిన ఇంటికి వచ్చి భోంచేసి వెళ్ళి బొమ్మని జాగంట కొట్టిన కచ్చిరి బంధు పెట్టి రాజ్యాన్ని యువరాజు అయినా లోయిల్లా తోవలు పట్టుకొని ఎప్పుడు వస్తున్నా, లోయిల్లా తోవలు పట్టుకొని రాని కన్న తల్లి చంద్రబాబు దేవి తల్లి ముగ్గురు పిల్లల చేతబట్టి ముగ్గురు పిల్లల చేతబట్టి ఏ కన్నతల్లి చంద్రవతి చంద్రవతి అరే ధనవారి ఉందే ఓ దేవుడా,
మన బాయలు ఎంత వస్తాయో దేవుడా.
చూడు నా తల్లులారా, మీరు కనండి మేము రాలేదమ్మా.
లచ్చ పోపోయినా ముర్రొస్తుందా?
గా తల్లి గవలాలా
పోపోయినా పో పండుకోపో, పొద్దా బుర్ర కడుకో.
కొడుకులు ఉంటాగా బిడ్డలు ఉంటాగా తల్లికి ఏడికెళ్ళి పుడుతుందో ప్రేమ. ఇయ్యల్లా నాకు కొడుకులు పుట్టిరు, నాకు బిడ్డలు పుట్టిరు అని కన్న తల్లి చంద్రవాది దేవి. చూడు నా తల్లులారా, కథ లోపల ఏమన్నా తప్పులు ఉంటే మమ్మల్ని క్షమించాలి. మీరు కనండి మేము రాలేదు నా తల్లులారా. గా తల్లి చంద్రవతి రారా నా కొడుక రాయే నా బిడ్డ అని ముగ్గురు పిల్లగాళ్ళ ఎత్తుకొని పిల్లగాళ్ళకి ఎప్పుడు సనువాలు ఇస్తున్నదే అవ్వా. ముగ్గురు పిల్లగాళ్లకు సనువాలు ఇయ్యంగా గా ముగ్గురు పిల్లగాళ్ళు ఎవరి కన్నుల్లో చాలా నిద్ర ఎప్పుడు పోతున్నదో గా కన్న తల్లి చంద్రవతి ఏమనుకున్నది, నా కొడుకులు వండుకున్నారు, నా బిడ్డ వండుకున్నది, ఇవాళ నా కొడుకు లేచినాక నన్ను అన్నం తిననిస్తారో తిననియ్యరో, ఏ నేను అన్నం తింటానని కన్న తల్లి చంద్రవతి దేవిరా. ముగ్గురు పిల్లగాళ్ళని తీసుకుపోయింది, బంగారి తొట్ట లోపల వండబెట్టింది. కన్న తల్లి ఎవ్వలాలా గిరగిర గిరగిర వంటశాల గల్లల్ల ఏర వస్తున్నదే అమ్మా. వంటశాల గల్లల్ల ఏర వచ్చి పల్లెము లోపల అన్నం వేసుకున్నది. ఆటు మూడ ఎప్పుడు కలుపుతున్నదో ఆటు మూడ కలిపిన గా తల్లి తొలి బుక్క తీసి నోట్ల పెట్టే వరకల్లా తల్లి బుక్క దారి కింద వాడే ఓ దేవుడా, తల్లి బుక్క దారి కింద వాడే ఓ దేవుడా.
కింద వాడే ఓ దేవుడా, కింద వాడే ఓ దేవుడా.
తొలి బుక్క జారి కింద పడితే మారు బుక్క దక్కదంటారే అమ్మా. గా తల్లి చంద్రవతి దేవి కవ్వా బుక్క జారి కింద వాడంగా కళ్ళల్లో ఏమునోళ్ళు అల్లబడుతున్నారు. తల్లి ఎర్రెరి చూపులు అన్నా చూస్తున్నదా,
ఎర్రని బాబులన్నా దొంగరా,
తల్లి ఎరగల్లు ఎయ్యబట్టే నారాయణ,
ఎర్రని అంటే నారాయణ,
అరే కోడి పిల్ల సందమాట ఓ దేవుడా,
కోడపిల్ల కందమాట నారాయణ,
అరే గొర్రె పిల్ల సందమాట నారాయణ,
కోడపిల్ల కందమాట నారాయణ,
అయ్యా చెట్టోలే గుడ్డోలే కన్న తల్లు
చేతల కోటాలే కన్నతల్లు,
తల్లి గిరన్న తిరిగినాదే వారా,
చేతలు తిరిగినాదే అపారా,
తల్లి ధరణి పైన వాటాది ఓ దేవుడా.
దానిపైన పడ్డాదే ఓ
గా తల్లి చంద్రవాది దేవి ధరణి పైన వరుడు తోటి పచ్చి బాలంత రోగం వస్తున్నదే అవ్వా. తల్లి లేవోతలేవు రాదు ఓ దేవుడా, అయ్యా నడతామంటే నడవతారా వైదలేదు
దేవుడా నడవండి
నా కొడుకు. ఈ కొడుక కుమారుడారా నా కొడుక,
కొడుకా కుమారుడారా నా కొడుకా,
ఈ కొడుక కుమారుడారా నా కొడుక,
కొడుకా కుమారుడారా నా కొడుకా,
బిడ్డ కళ్ళు బిడ్డ బంగారు
బిడ్డ కన్ను బిడ్డ బంగారమా,
ఇవాళ రోజులో నా కొడుక,
ఇవలాడి రోజులానా నా కొడుకా,
ఇవాళ రోజులో నా బిడ్డ,
ఇవలాడి రోజులానా నా బిడ్డ,
నా ప్రాణం పోత ఉంది నా బిడ్డ,
ప్రాణము వద ఉంది నా బిడ్డ,
అయ్యా జీవనం పోత ఉంది నా బిడ్డ,
జీవనము వద ఉంది నా బిడ్డ,
నా కొడుకు గట్టి కాదు నా కొడుక,
నా కొడుకు కత్తి కాదు నా కొడుకా,
అయ్యా ఏం సుఖపడ్డరు నా నా కొడుకు,
ఏం దొంగ పడ్డరా నా కొడుకా,
ఏమి అయి పడ్డరే నా బిడ్డ,
ఏమి పడ్డరే నా బిడ్డ,
నా కొడుక మీరు పుట్టిన దగ్గర ప్రాణం పోతున్నదే అమ్మా. కొడుకు రేపరే పడిగల్లా నా కొడుకు,
రేవారే పాడి కల్లా నా కొడుకా,
రేపరే పడిగల్లా నా బిడ్డ,
రేవారే పాడి కల్లా నా బిడ్డ,
అయ్యా నా ప్రాణం వెళ్ళిపోతే నా బిడ్డ,
నా ప్రాణం వెళ్ళిపోతే నా కొడుకా,
అయ్యా తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
తల్లిలేని పిల్లలంటే నా బిడ్డ,
అయ్యా తంగెళ్ళ పాలు కాదు నా కొడుకు,
నా కళ్ళ వాడు కాదు నా కొడుకా,
అది అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
నవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
అయ్యా దొంగ పాలు కాదు నా దేవుడు,
ఆ దొంగ పాలు కాదు నా బిడ్డ,
ఎర్ర పాలు పడిగల్లా నా బిడ్డ,
రేవారే పాడి కల్లా నా బిడ్డ,
నా కొడుకు రేప రేప కల్లా నా ప్రాణం వెళ్ళిపోతే, నా జీవితం వెళ్ళిపోతే అమ్మ ఎవరు వెళ్తారు కొడుకు, బాబా ఎవరు వెళ్తారు అయ్యా, నీ పొద్దు పడిసిన చూడను కొడుకు,
పొద్దు పడితే కాడ నా కొడుకా,
మీరంటూ ఉన్నారు రారా కొడుకా,
నేనంటే వందనారా నా కొడుకా,
ఎన్నాడు పొద్దు పడుతుందా బిడ్డ,
ఏనాడు పొద్దు పడుతూ నా కొడుకా,
నీకు ఎన్నాడు తెల్లవారా బిడ్డ,
ఏనాడు తెల్లవారే నా బిడ్డ,
నా బిడ్డ నా ప్రాణం వెళ్ళిపోయాక, నా జీవనం వెళ్ళిపోయాక రేప రేప కళ్ళ బిడ్డ, మీకు బాల కూతురంటే నీకు బాల ఎవరిస్తారు, వాళ్ళ కూతురంటే వాళ్ళకే వాళ్ళంటున్నారే నా బిడ్డ, ఏ బిడ్డ బిడ్డ
బిడ్డ బిడ్డ బిడ్డరాయే బిడ్డ కొడుకరారా కొడుక దయగల్లా కొడుక మురగన్నా గాని నీ రాత కొడుక నేను కానా లేదు గుల్లెలో అరవెలుగుల్లా నేను కన్నా గాని నేను
బిడ్డ కొడకరారా కొడక దయవల్ల కొడక ముళ్ళగన్నా గాని నీ రాత కొడక నేను గానా లేదు గుల్లగుల్లగా రేగుల్లా ఇక ముళ్ళగన్నా గాని గురేడొక్క నూనె నేను అంటా లేదు
నేను అంటా లేదు.
నా కొడక. అమ్మని పిలవలేదు, మా ఆశ తీరలేదు, బాబాని పిలవలేదు రా కొడక, మా భ్రమ తీరలేదు రా, నా ప్రాణం వెళ్ళిపోయినాక తల్లి ఎవరు పిలుస్తారు రా, బాబాని ఎవరు పిలుస్తారు రా కొడక. చూడు ఎవలా గా తల్లి చంద్రవాది దేవికి కళ్ళల్లో ఎవరు వెళ్ళబడుతున్నారు, ఏమనల్ల రాకట ఎవరెవరు లేస్తారంటే అడవిలున్న గుడ్ల గువ్వకు మొదగాలు తెస్తాడట, ఊరు లోపల ఊరు కుక్కలకు మొదగాలు తెస్తాడట, సంకలున్న సంటి విలగళ్ళకి ఏమన్నోళ్ళు రాకడ తెస్తాడే. అడవిలున్న గుడ్ల గువ్వకు యమునోళ్ళు వెళ్ళబడితే గూ గూ అని కూతాయట, ఊరు లోపల ఊరు కుక్కలకు యమునోళ్ళు వెళ్ళబడితే జై జై అని మరుగుతాయట, సంకలున్న సంటి విలగళ్ళకు యమునోళ్ళు వెళ్ళబడితే క్యావంట క్యావు కూత పెడతారటే. యముడే యమ ధర్మరాజు వచ్చి కంటమౌలు గోడ మీద కూర్చుండి యమపాశం చేతుల పట్టంగా నా తల్లి నా బిడ్డ చంద్రవాది దేవి నీ ప్రాణం పోతది బిడ్డ తలుసుకోని తల్లి తండ్రులాని యమపాశం చేతుల్లో పట్టంగా గా తొట్ట లోపల ఉన్న ముగ్గురు పిల్లలు క్యావంట క్యావు కూత పెడుతున్నారే. అవ్వా ముగ్గురు పిల్లగాళ్ళు క్యావంట క్యావు కూత పెట్టంగా కళ్ళ తల్లి చంద్రవాది దేవి తల్లి బొర్రుకుంట బొర్రుకుంట ఓ దేవుడు
కొడుకుంటా ఓ దేవుడా
కొడుకుల వేడి కన్నా వస్తున్నదా,
కొడుకున్న వేడి కన్నా వస్తున్నదా,
తల్లి బిడ్డల వేడి కన్నా వస్తున్నదా,
బిడ్డలున్న వేడి కన్నా వస్తున్నదా.
నా కొడుకు నా కొడుకు కొడుకు ఎల్లరూ నా కొడుకు కచ్చి మీరే పడుతున్నారు నా కొడక. అందుకే అన్నరే తల్లి లేని పిల్లలు తెంగళ్ళు పాలు, అవ్వ లేని పిల్లలు ఆగమ్మ పాలు తల మధ్య కొప్పు పెడతాడన్నాడే అవ్వా. నా కొడుక నా ప్రాణం పేరంకరా కొడక, కొడక నా జీవనం పేరంకరా కొడక, కుల బొల్ల ఇళ్ళ బొల్ల కుక్కోలు తిరుగుతారా, బామ ఇళ్ళ బొల్ల బాదోలు తిరుగుతారా నా కొడక. చూడు ఎవ్వలారా, భూ ప్రపంచం లోపల కొంతమంది బుద్ధివంతులు ఉంటారవ్వా, కొంతమంది కొంచెం నా తల్లులు ఉంటారే. బుద్ధివంతురాలు గర్భం లోపల కొడుకులు పుట్టిన బిడ్డలు పుట్టినా గా బుద్ధివంతురాలు ఏమి ఎత్తదవో, నా గర్భం లోపల కొడుకులు పుట్టిర్రు బిడ్డలు పుట్టిర్రా అని పండుగ వచ్చిన నాడు పబ్బం వచ్చిన నాడు రా అప్పాలు వడియాలు వేసి పెడితే గా బుద్ధివంతురాలు గర్భం లోపల పుట్టిన పిల్లగాళ్ళు ఆట కోయిల పిల్లగాళ్ళు ఆటలు ఆడుకొని పోతారాట. గా తల్లిదండ్రి లేని పిల్లగాళ్ళు ఆట కోయిల పిల్లగాళ్ళు ఆటలు ఆడుకొని పోతే ఆటలకేన కాడ పాటలకేన కాడ ఆటలు ఆడుకొని పాటలు పాడుకొని వెనుకకు మర్రి రావంగా గా బుద్ధివంతురాలు గర్భం లోపల పుట్టిన కొడుకులు బిడ్డలు ఏమంటారు? ఒరే అన్నా, ఇలా మీకు తల్లి లేకపాయరా, అన్న మీకు తండ్రి లేకపాయే, పండుగ వచ్చింది ప్రబోధనం వచ్చింది రన్ను, మా ఇంటికి వెళ్ళి పోదాం రారా, మా తల్లి అప్పాలు వడియాలు వేసింది, మా ఇంటి కాడ కడుపార భోంచేసి వెళ్ళిపోదురా అని తోలుకొని వస్తారాటనే అమ్మా. తోలుకొని వచ్చే వరకల్లా బుద్ధివంతురాలు ఏమి ఎత్తదవా, నా కొడుకులు అయితేంది పరాయి కొడుకులు అయితేందా అని వాళ్ళ కొడుకులతో పాటు వాళ్ళను కూర్చుండబెట్టి అప్పాలు వడియాలు చేతికిచ్చి గా తల్లి లేని పిల్లలవ్వా, అయ్యో రామ భగవంత, ఎల్ల మాకు తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా తల్లి లేక వరుసుకుంటానికి మాకు కన్న తల్లి దొరికిందని కడుపార భోంచేసి వెనుకకు మర్రి రావంగ రెండు చేతులతో దండం పెట్టి వెనుకకు మర్రి వస్తారాట. కొంతమంది కొంచెం నా తల్లులు ఉంటారవా, ఎల్ల పుట్టంగానే తల్లిని ఓడగొట్టుకున్నారు తండ్రిని ఓడగొట్టుకున్నారవా. నా కొడుకుకు నా బిడ్డకు ప్రేమతోటి అప్పాలు వడియాలు వేసి పెడితే దౌడాడక ముందు వచ్చిర్రు దయ్య పోరగల్లాని మిడల మీద కట్టేసి ఇల్లెల్ల కొట్టిరా. తలుపుల దగ్గర పెట్టుకుంటే గా తల్లి లేని పిల్లలవా తలుపు సందుల్లోకి వెళ్ళి ఉత్తరాడా, కిటికి సందుల్లోకి వెళ్ళి ఉత్తరాడా, గానాడు తల్లాది కసరాడ, గానాడు తండ్రాది కసరాడనే అవ్వా. అవ్వా అవ్వ నువ్వు ఇప్పుడుంటే అవ్వా, అవ్వ మాకెంత సంభ్రమం ఉండునే అవ్వా, అవ్వ మాకెంత సంతోషం ఉండునేనా అవ్వా. తల్లి పిల్లలు రా ఓ దేవుడా, వాళ్ళు ఏ చెట్టు కడతారా నారాయణ,
తల్లి పిల్లలారా ఓ దేవుడా, ఏ చెట్టు కడతారో నారాయణ,
వాళ్ళు ఏ గుట్ట కడతారో దేవుడా.
ఏ గుట్ట కడతారో నారాయణ.
ఇళ్ళను మాకు ఉంటే మాకెంత సంబరం ఉండునమ్మా, మాకెంత సంతోషం ఉండునే. ఇళ్ళ నాతోటి వాళ్ళను అమ్మని పిలుచుకొని వాళ్ళు సంబరపడుతున్నారేనా. ఇవల్ల ఈ జిల్లల్ల గ్రామం లోపల బండి వారి ఇళ్ళల్లా గా తల్లి రాజమ్మ ప్రాణం వెళ్ళిపోవంగా ఇద్దరి కొడుకులు అనుకున్నది, ఇది ఒక బిడ్డ అనుకున్నది. గా బిడ్డ పోషవ్వా, నా కొడక భూమయ్యా, నా కొడక ఎల్లయ్యా, నాకు ఇద్దరు కొడుకులు, నాకు ఒక బిడ్డ, నేను సంబరపడ్డనే. బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ పోషమ్మా, నేను పోతా ఉన్నా, ఇక పండుగంటారానా అంటారానా, ఇద్దరు కొడుకు రారా, నా కొడుకు భూమయ్యా, నా కొడుకు ఎల్లయ్యా, కొడుకునే వెళ్ళిపోతున్న కొడుకువా, కొడుకునా బాగా తీరుతున్నా కొడుకులారా.
ఆ బిడ్డ పోతాం నేను పోతా ఉన్నా, పండుగంటారాను అవ్వంటారాను ఇరగొడతానే.
నా బిడ్డ ఒక బిడ్డ బిడ్డ నిన్ను వదిలిపెట్టి చదువుకున్న బిడ్డ, బిడ్డ నువ్వు పుట్టినాడు నా ఇంటి కూర వలసిందని బిడ్డ నేను సంబరపడ్డానే నా బిడ్డ.
ఆ
నువ్వులేని ఇల్లు, నువ్వులేని ఇల్లు, ఇల్లు తిన్నావాయే, నువ్వులేని
నువ్వులేని ఇల్లు, నువ్వులేని ఇల్లు, ఇల్లు తిన్నావాయే, నువ్వులేని కలవా ఎడమ
చీకటి ఏ తమ్మనేవా నువ్వు వస్తావాని
ఏ సమయవా నువ్వు వస్తావాని.
అవని తమ్ముడు అన్నావా, అవని దారి అన్నావా అవరాజు.
ఆ
శివరాత్రి నాడు జాగారం ముట్టించి ఒక్క పొద్దు ఉన్నట్టుగా ఇయ్యల నీ పొడవ కాడ దీపం ముట్టించినవే, నువ్వు ఏనంగా వస్తావని నీతో వయుడు అన్నవే రాజవ్వ. పండుగ లేని ఇంటి లోపల పండుగ అంట పెట్టి, దుఃఖం లేని ఇంటి లోపల దుఃఖమోడి కట్టినవాయ రాజవ్వ. ఇంకా తల్లి రాజవ్వ ప్రాణం వెళ్ళిపో, కొడుకులకి ఏమంటే చెప్తే, బిడ్డకి ఏమంటే చెప్తే.
కన్న తల్లి చూడరాదు ఓ దేవుడా, ఇద్దరు కొడుకులను నారాయణ పక్కన వేసుకొని గా తల్లిరా
నారాయణ ఎందుకనే కాదల్లిరా
గా తల్లి గా తల్లి సుందరదేవి ఇద్దరు కొడుకుల పక్కలేసుకొని కన్న బిడ్డను చూసుకుంటా కలకల కలకల కంఠశాల కడుతున్నది. గదే టైం లోపల చూసినా అంతదండి రారాజు చూసినా కాలు గంట కొట్టి కత్తిరి బంధు పెట్టి ఇక నాకు కొడుకులు పుట్టింది నాకు బిడ్డ పుట్టిందని సంబరమైన గడియ లోపల సంతోషమైన గడియ లోపల అయ్యో లోగిల్ల వేటికి రావో దేవుడా
దేవుడా
రాజేర వచ్చినాడే ఎవరా
వచ్చినాడే
లోగిల్ల వేటికి వచ్చే వారకల్లా ఇంకా భార్య గల్ల చంద్రవతి దేవి ఇద్దరు కొడుకులు పెట్టుకొని ఒక్క బిడ్డను పెట్టుకొని హరి చేతు లోపల అచ్చబోయే జీవనాన్ని పట్టుకొని గా తల్లి చంద్రవతి ఏనాడు లోగిళ్ళల్లో ఉన్నదో బావరావు చిన్న నాన్న భార్య
భార్య
ఏమి బాధలు వచ్చినది నా భార్య
ఏ బాధ వచ్చినాయన భార్య
ఓ బావ చంద్రవతి మనకు కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమలు తీరాలని కోటొక్క దేవుళ్ళ పూజలు చేసి ఒకటి కొడుకులు కనుక్కున్నావు, మనకొక్క బిడ్డను కనుక్కున్నావు బావా. ఇయ్యల్ల కొడుకులు పుట్టిన కడియ లోపల బిడ్డ పుట్టిన కడియ లోపల సంబూరము కొద్ది ఉంటావనుకున్నా గాని ఎలిగళ్ళు ఎత్తున్నావు, ఎర్రెర్రి సూపులు చూస్తున్నావు, ఏమి బాధలు వచ్చినాయి, ఏమి కట్టం వచ్చిందే బావా. ఎంత మాట వలికినాడు రాజురా, వలికినాడు ఎంత మాట వలికినాడు రాజురా.
పలికినాడు పలికినాడు
ఆనాడు చేసుకున్న భర్త చంద్రశీల మహారాజు వలుకుతుంటే ఇంకా కన్న తల్లి చంద్రవతి ఏమంటున్నది, నాదా సంసార జీవితం లోపల ఒక్కనాడు లొల్లి లేదు, ఒక్కనాడు గౌడము లేపాయనయ్యా. కోటొక్క దేవుళ్ళ పూజలు కట్టినాడు, ఏ దేవుడు వచ్చి మనకు సంతాన ఫలం ఇయ్యలేదు. గా పాడుబడ్డ గుళ్ళల్ల తపసు పట్టినాడు, నేను నరుడంట నమ్ముకోన్నా దేవుడంట తెలుసుకోలేదు, ఫలం ఇచ్చిన భగవంతుడు ఓ బిడ్డ నీకు సంతాన ఫలము బాకీ లేదు, గడి గట్టిగా కొడుకుల ఫలము బిడ్డ ఫలము కావాలంటే ఏడు గడియల యమలోకం వస్తానని ఒప్పుకుంటూ సంతాన ఫలం ఓడిగడతానన్నాడయ్యా. అలనాడు దినము నాడే ఓరారా నేను సావుకు ఒప్పుకోని ఓరారా, నేను సంతాన ఫలమయ్యా ఓరారా ఫలమయ్యా ఆ ఫలము తెచ్చుకున్ననే ఓరారా. దానాడు సాగు ఒప్పుకొని సంతాన బలము తెచ్చుకున్నా అలనాటి మాట నేటికి నిజమైంది అని తప్పలేదు, కలిగి బొంకలేదు, తల లోపల అర్థమాడలేదు తండ్రి. ఈ ఎల్ల రోజు లోపల నాదా కనుడు నా వంతు గాని సాధుడు నా వంతు బాకి లేదు నాదా.
ఇయ్యల్ల మన కొడుకులు తీసి మన బిడ్డలు తీసి నీ చేతుల్లో పెడుతున్న సాదుకుంటే పుణ్యం ఉంటున్నది, సంపుకుంటే పాపం ఉంటున్నదయ్యా. నాదా రేపు రేపటి కల్లా నా ఈడేం పోయింది జోడేం పోయిందని రేపు రేపటి కల్లా మారు బొట్టు పెట్టి మారు లగ్గవాడి మరవన్న తల్లిని తీసుకొచ్చి నువ్వు కళ్యాణం వాడినట్టు ఉంటే ఇప్పటి కానీ అప్పటి కానీ సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కళ్ళ కింద అంటారయ్యా. గా తల్లి చంద్రావతి దేవి లోగిళ్ళకు పోయింది, పచ్చి పాలు తీసుకొచ్చి మరి పచ్చి పాలతోటి భర్తను కూర్చుండబెట్టి భర్తకు బుద్ధులు జ్ఞానాలు చెప్పుకుంటున్నారా. మారు బొట్టు పెట్టబోకు, మారు లగ్గం ఆడబోకు, మరవన్న తల్లిని తీసుకురాకయ్యా అని ఆ పాలతోటి బాసలన్నా చేపిత్తరా, ఆ పాలతోటి బాసలన్నా చేపిత్తరా. భర్తకు బుద్ధులు జ్ఞానాలు చెప్పింది, ముగ్గురు పిల్లగన్న తీసింది, భర్త చేతుల్లో పెట్టింది. గా భర్తకు పాలతోటి బాస చేపించింది. భగవంతా ఇక నేను మరి తప్పలేదు, కలిగి వంకలేదు, నీ ఎంబడి నేను వస్తానని గదే గడియ లోపల గా తల్లి చంద్రవాతి. మరి ఇప్పటి కానీ అప్పటి కానీ మానవుడు పుట్టినాడు ఇరవై ఒక్క రోజు మానవునికి మూడు పండుగలు అంటారు. నా తల్లులాల పుట్టినాడు ఇరవై ఒక్క రోజు నాడు పురుడు పండుగ అంటారు, పెరగంగా ఇరవై ఒక్క ఏళ్ళ నాడు పెళ్లి పండుగ అంటారమ్మా. మానవుడు ఇచ్చిన దేవుడు మెచ్చి కొంటపోయినాడు పదకొండు రోజులకి ఇటువంటి దినకర్మ పండుగ అంటారు. నడవచ్చ పండుగలన్నీ నడవచ్చ పండుగలే అంటారమ్మా. కన్న తల్లి పేరు పెడితే ఇన్న జనులలో విత్తరానికి ఆ కన్న తల్లి చూసిన పెద్ద కొడుకు పేరు పుబంతి మహారాజు, చిన్న కొడుకు పేరు అరబంతి మహారాజు. ఆ హాడివిల్లా పేరు నమ్మా ఓ దేవుడా, పేరునమ్మా ఆ హాడివిల్ల చేమంతి ఓ దేవుడా, ఆ చేమంతి అంటనేమో నారాయణ. అరబంతి మహారాజు పుబంతి మహారాజు ఆడివిల్ల ఒక చెల్లె చేమంతి అంటే పేరు పెట్టుకున్నది. ముగ్గురు పిల్లగల్ల పేరు పెట్టుకుని కా తల్లి గడియ లోపల విల్ల విల్లా కొట్టుకొని నారాయణ ఆ ఇడిసినాది జీవనాలు కా తల్లిరా. నాకు కా తల్లి చంద్రవతి దేవి అదే గడియ లోపల భర్త ఏనాడు వచ్చిండో భర్తకు చూసిన ముగ్గురు పిల్లగాళ్ళ తీసి భర్త చేతుల్లో పెట్టి పిల్లగాళ్ళకు బుద్ధులు జ్ఞానాలు చెప్పి భూపంతి మహారాజు కొడుకు అరబంతి మహారాజు ఆడవిల్ల చెల్లి చేమంతి అంటే పేరు పెట్టుకొని భర్త ప్రాణాల కాడ జీవనాలు వేసింది గా తల్లి చంద్రవతి.